ఈ తరగగానే
నిన్ను కొద్దిగా తీసిన తర్వాత నేను వస్తా, నువ్వు ఇటు పట్టుకో ఒక నిమిషం, నేనుంటా అక్కడ. అప్పుడు
ఏదో తీసుకో.
షాప్ మొత్తం వీడియో వీడియో కూరగాయలన్నీ
అట్లా ఫోటో తీస్తే
వారం ఫోటో తీసుకోవట్లేదు. ఇటువంటి
వీడియో వీడియో మిమ్మల్ని కూడా తీనా?
నన్ను కూడా తీయండి అట్లా.
Okay, thank you.
తీయండి.
బ్రహ్మాండంగా మా ఓనర్ అమ్మని కూడా తీసేసా.
మా
ఇది పట్టుకో చేత, ఎట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో చేత, ఇక్కడ పట్టుకో చేత, నువ్వు ఇంతే పట్టుకో, ఇట్లా నీళ్ళు ఇట్టాగే ఉండాలి.
ఆ? 50 ఉన్న కాడికి కాడికి.
అది నా ఇది తగలనివ్వక.
కావాలి.
హాయ్ అండి, బాయ్. కూరగాయలు తీసుకుంటున్నానండి, కూరగాయలు మంచివి
హాయ్ సార్, కూరగాయలు తీసుకుంటున్నాను సార్.
మొత్తం కవర్ చేయి కూరగాయలు అన్నీ కూడా ఒకసారి అది తిప్పు.
55 అయిపోయింది ఇక.
అయినా పర్వాలా, ఇంకొంచెం వచ్చిన ఇబ్బంది లేదు, ఎక్కువ వచ్చిన ఇబ్బంది లేదు.
నువ్వు అడ్డంలే ఆయన కాదు.
40,
4 నిమిషాలు వచ్చిన ఇబ్బంది లేదు, తీ, ఏం కాదు.
40, టమాటాలు 60.
కూరగాయలండి, ఈ కూరగాయల షాప్ ఇది. వంకాయలు, దొండకాయలు, కోడిగుడ్లు ఇవి.
అందరూ తీసుకోవాలి. నన్ను కూడా కవర్ చేస్తుండాలి, నువ్వు చుట్టూ తిప్పుతుండాలి. చిక్కుడుకాయలు తీసుకుంటున్నానండి నేను, పెద్ద చిక్కుడుకాయలు తీసుకుంటున్నాను. ఇదిగో వంకాయలు, ఇది కీరకాయ, ఇది పచ్చిమిరపకాయ, ఇది సొరకాయ, ఇది వంకాయ, ఇది క్యారెట్, ఇది దొండకాయ. ఏమో మా షాపు ఓనర్ అమ్మ.
నేను ఎందుకులే.
ఉండని, ఎంత ఎక్కువ వచ్చిన ఇబ్బంది లేదు. ఒక వీడియో పెద్ద లాంగ్ వీడియో కింద వస్తుంది.
లాంగ్ ఎక్కడలే, ఇంకా రెండు దాళ్ళే.
ఎంతమ్మా?
రెండు కాదులే, మూడో నాలుగో రాని హెట్ అయితే జస్ట్ కొంచెం బాగుంది.
120. మీకు ఎవరు స్టార్ట్ చేసి ఇచ్చారు? మనవరాళ్ళ కూతుర్లా?
నాకా మా ఇంటి దగ్గర కొంచెం చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇంజనీరింగ్ చదివి జాబ్ చేసే పిల్లలు ఉన్నారు ఆన్లైన్లో. వాళ్ళు ఇచ్చేసారనమాట నన్ను.
కొంచెం పక్క రెండు మూటలు ఎత్తుకొస్తున్నారు.
ఓకే ఓకే. కూరగాయలు వస్తున్నాయి అన్నమాట, ఇంకా ఎక్స్ట్రా వస్తున్నాయి కూరగాయలు. ఇక్కడేనండి మేము దాదాపు ఈ ఏరియాకి వచ్చిన కాడి నుంచి ఇక్కడే పట్టుకెళ్తామండి కూరగాయలు, 20 ఏళ్ళ నుంచి బాగా పరిచయం అండి.
ఇప్పుడు
పెళ్ళిళ్ళకి కూడా మేము వీళ్ళకే చెప్తామండి.
ఇది మీ ఈటీవీలో చూడొచ్చా?
Bammagari Muchatlu అని కొట్టండి, నాది వస్తుంది మీకు.
Bammagari Muchatlu ఎన్నో ఛానల్ అది.
Bammagari Muchatlu ఎన్నో ఇన్నేం ఉండవు ఇక, Bammagari Muchatlu అంటే వచ్చేస్తుంది.
ఈ దాంట్లో మామూలుగా Bammagari Muchatlu అని కొడితే
యూట్యూబ్
టీవీలో
YouTube channel, YouTube channel.
టీవీలో కాదు,
YouTube channel.
YouTube channel అనమాట.
టీవీలో కాదు, ఫోన్లో.
క్యాప్సికమ్ ఉంది, ములక్కాయ ఉంది, శామగడ్డ ఉంది, బీట్రూట్ ఉంది, బీరకాయ, ఉల్లిపాయ, దోసకాయ, క్యాబేజీ, ప్రతి ఒక్కటి ఉంటుందండి. వీళ్ళది పెద్ద షాప్ అండి, హోల్సేల్ షాపు. పెళ్ళిళ్ళకి మా వారు వీళ్ళ దగ్గరికే చెప్తాడు, మాకు తెలిసిన వాళ్ళ వరకు. పచ్చరిటికాయ, క్యాలీఫ్లవరు,
మా వచ్చినాయి డబ్బులు.
మీరు కూడా సపోర్ట్ చేశారండి, thank you. నన్ను తీయమ్మా అని.
ఇయ్యాలమ్మా, చేయకపోతే ఎట్లా?
ఏమన్నా డబ్బులు ఇచ్చేదా?
మా మేడం గారు ఈ మెక్కు కమ్మి పెట్టమని చెప్పండి వాళ్ళ ఓనర్ గారు.
గోంగూర కట్టలు అదేలే, కొంచెం మనబడి వాళ్ళకి కష్టంగానే ఉంది కానీ అది మనం చెప్పకూడదు.
అమ్మ 10 రూపాయలు అల్లం
వాళ్ళు అద్దె కట్టుకుంటుంటారు, మరి ఇంకా ఏదైనా చెబితే ఇంకా తీవండి అంటారు వాళ్ళు.
అది మున్సిపల్ కమిషనర్ చేశారు, మనదేం లేదు.
అదే అదే.
ఏంటి బజ్జీ మిరగాయల బాక్సా?
కూరగాయలు వేయలేదుగా,
ఇలా కొంచెం 10 రూపాయలకి అయ్యమ్మ, ఊరినే పండిపోతున్నాయి.
నీ దగ్గరే కట్ట నిలబడి ఇలా ఆ గొడ్డ కట్టలో తీసుకుంటే ఊళ్ళో పడిపోతుంది. మన దగ్గరే కట్టింది. సరే వెళ్దాం.
వెళ్దాం కానీ నేను తన పక్కన ఉంటా, ఒక్క నిమిషం ఇట్ట పట్టుకో.
10 రూపాయలకి
ఇదిగో ఒక్క నిమిషం ఇలా పట్టుకో, అది తగలకుండా స్విచ్లు తగలకుండా పట్టుకో చాలు, పై స్విచ్లు ఇలా పట్టుకో. మా ఇద్దరం వస్తాం అన్నమాట.
ఈరోజు అయ్యానమ్మా.
బాగుంది మీ షాప్లో కూరగాయలన్నీ ఫ్రెష్గా చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి.
పొద్దుల్లో బస్ స్టాండ్ ఎదురులో, బస్ స్టాండ్ ఎదురు ఉంటుంది.
పొదిల్లో బస్ స్టాండ్ ఎదురులు అనమాట ఈ షాపు. ఏ కాయైనా చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉంటుందండి.
కూరగాయలు ఫ్రెష్గా ఉంటాయి, బాగా ఫ్రెష్గా ఉంటాయి.
ఎవరు కావాలన్నా పెళ్ళిళ్ళకి మ్యారేజ్కి ఇక్కడికే వచ్చి తీసుకెళ్ళండి, నేను చెప్తున్నా గ్యారెంటీ 100%.
ఇది ఒక టైం పాస్ సార్, పిచ్చేముందిలే, అది
అవును, కిలోకి వద్దులే నువ్వు అని నేనే తప్ప గడిచిపోద్ది.
టైం అలా గడిచిపోతుంటది.
ఆమెకి టైం ఇది ఉండదు. రోజు 6 గంటలు లైవ్ పెట్టింది.
పొదిలి వచ్చామండి ఈరోజు, బాగోకపోతే చూపించుకుందామని వచ్చాము.
లైవ్లో రోజు 20,000 25,000 మంది అట్లా వస్తారు లైవ్లో.
ఇంకా వచ్చాం కదా అని కూరగాయలు పట్టుకెళ్దామని వచ్చాము. ఇదంతా సెంటర్ అండి అన్నీ.
రోడ్డు మీద
తీసేస్తుంది, ఇంకా 6 నిమిషాలు వస్తుందిలే.
పాప అయితే అటు ఇటు చూడు నువ్వు జనాన్ని రోడ్డు మీద 5 అడుగులు.
ఇంకొక 2 సెకండ్లు అయితే 6 నిమిషాలు వస్తాయి, తీసేస్తా. ఈ యాపిల్ ఎంత తీసుకోరాదు?
అయ్యా ఎంత కిలో?
కేజీ 100 104 అమ్మ.
ఎంత?
104 కేజీ 100.
వద్దులే. ఆ అబ్బాయి నయమనిపించాడు ఊళ్ళోకి వచ్చే అబ్బాయి.
ఆ కాయలు వేరు, ఈ కాయలు వేరు.
అదే అదే, సరే సరే తీసేస్తున్నా ఇక.
నువ్వు అవి తీవాకే కానీ సరిగ్గా పెట్టు. ఏమి లేదు, ఏదో ఒకటి.